మహానీయుల విగ్రహాలు సఫిల్గుడా మినీ ట్యాంక్ బండిపై ఏర్పాటు చేయాలి. బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు కామల్ల ఐలన్న గత రెండు సంవత్సరాల నుండి మల్కాజ్గిరిలో బీసీ కులాల ఐక్యవేదిక ఏర్పాటు చేసుకుని బీసీ కులాల హక్కుల కోసం రిజర్వేషన్ల కోసం మహనీయుల విగ్రహాలు మినీ ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేయాలని ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కామల్ల ఐలన్న అన్నారు. శనివారం నాడు భరత్ నగర్లోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐలన్న మాట్లాడుతూ గత సంవత్సరం జనవరి ఇరవై ఏడో తేదీన మహానీయుల విగ్రహాలను సప్పిలిగూడ మినీ ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేయాలని ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం అన్ని రాజకీయ పార్టీల బీసీ నాయకులతో ప్రజాసంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వతంత్రం ముందు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బహుజనుల రాజ్య స్థాపన కోసం బహుజనుల హక్కుల కోసం పనిచేసిన మహానీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ సంఘాన్ని ఈ మధ్యకాలంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తన లెటర్ ప్యాడ్ పై జీహెచ్ఎంసీ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము కూడా అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ గత రెండు రోజుల క్రితం మినీ ట్యాంక్ బండ్ పై ఎలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయవద్దని మున్సిపల్ అధికారులను కోరడం వెనుక మతలబ్ ఏమిటని ప్రశ్నించారు. మహనీయుల విగ్రహాలు పెడితే రేపటి తరం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని, వీరి విగ్రహాలు పెడితే తప్పేమిటి అని ప్రశ్నించారు. ఇకనైనా ఇలాంటి కార్యక్రమాలకు అడ్డుపడద్దని లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన, అమర నిరాహార దీక్షకైనా వెనకాడమని హెచ్చరించారు. అన్ని రాజకీయ వర్గాల వారు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి చేగూరి రామ్మోహన్, ఉపాధ్యక్షులు జీనుకుంట్ల రమేష్, కార్యదర్శులు కాసర్ల నాగరాజు, జోగు శ్రీను, బొద్దుల దశరథ్, బి గోపాల్, కత్తెరపల్లి సంపత్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు సూర వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆయన లెటర్ ప్యాడ్ మీద మహనీయుల విగ్రహాలు పెట్టాలనేటువంటి సిస్టంగా జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తర్వాత మేము కూడా అనేక సందర్భంలో సంఘం తరఫున వినతి పత్రాలు ఇచ్చినాం, ఉద్యమాలు చేసినటువంటి సందర్భం ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు ఈ విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయొద్దనేటువంటి మాట చెప్పి వినతి పత్రాలు కమిషనర్ గారికి ఇచ్చినటువంటి సందర్భం చూసినాం. అంటే ఇట్లా మానవులకు సంబంధించినటువంటి విగ్రహాలు పెడితే ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? ఇక్కడ బహుజనకు సంబంధించినటువంటి పండుగ సాయన్న కానీ, సర్దార్ సర్వాయి పాపన్న కానీ, దొడ్డి కొమరయ్య కానీ, సాకలి ఐలమ్మ కానీ, మన ప్రొఫెసర్ జయశంకర్ కానీ, సర్వాయి పాపన్న కానీ, కొండ లక్ష్మణ్ బాపూజీ కానీ, ఇట్లా అనేక మంది మహనీయులు ఈ అనేక మంది పోరాటాలు చేసి ఈ దేశంలో పేద పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళ విగ్రహాలు పెడితే ఈయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? మేము ఇట్లాంటి పద్ధతి మానుకోకపోతే బీసీ కులాల ఐక్యవేదిక నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తాం, తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేస్తాం. దయచేసి ఇక్కడ వాకర్స్ సంబంధించినటువంటి స్థలం కావాలంటే వాకర్స్కి సంబంధించింది దానికి ఎట్లాంటి ఇబ్బంది లేదు. అక్కడ యోగా చేసుకోవడానికి కూడా ఎక్కడ స్థలంలో మేము ఇబ్బంది పెట్టట్లేదు. హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో మినీ ట్యాంక్ బండ్ మీద ఎట్లయితే పెట్టారో వీటిని మాత్రం వీటిని కూడా ఇక్కడ సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ మీద ఆ చివరికి పెట్టి అక్కడ నుంచి చివరి నుంచి ఇక్కడ దాకా దాదాపు కిలోమీటరు పొడుగున్నటువంటి దాని మీద అనేక మంది విగ్రహాలు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా పెట్టుకొని ఆ మహనీయులను స్మరించుకునేటువంటి విధంగా ఉండేటువంటి విధంగా ఉండాలి. ఈ దేశంకి భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ విగ్రహం ఇలా ఇక్కడ లేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అంబేద్కర్ విగ్రహం పెడితే తప్పేం ఏమిటి? పూలే గారి విగ్రహం పెడితే తప్పేంటి? చదువుల తల్లి సావిత్రిబాయి పూలే విగ్రహం పెడితే తప్పేంటిది? అంటే ఇవన్నీ ఈ మహనీయుల విగ్రహాలు పెడితే రేపటి తరం, వచ్చే తరం వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని మహనీయుల చరిత్రను తెలుసుకొని రేపటి రోజున బహుజన రాజ్యానికి పూనుకుంటారనేటువంటి లక్ష్యంతో మీ ఆలోచన ఉన్నదా? ఒకవేళ అట్లాంటిది ఉంటే విరమించుకోండి, లేదంటే తీవ్రమైనటువంటి ఉద్యమాలు వస్తాయి. కాబట్టి మేము విజ్ఞప్తిగానే చెప్తున్నాం, అట్లాంటి ఆలోచన అడ్డుకునేటువంటి పద్ధతి ఆపకపోతే తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేయడానికి కూడా బీసీ కులాల ఐక్యవేదిక వెనుకంజ ఏదనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ విగ్రహాలు ప్రభుత్వం చొరవ తీసుకొని అట్లనే మర్రి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నటువంటి హనుమంతరావు కానీ దీనికి మాకు సహకరించి ఆ విగ్రహాలు ఏర్పాటు చేసే విధంగా వీళ్ళు పనిచేయాలనేది మేము కోరుకుంటున్నాం. లేదంటే మేము తీవ్రమైనటువంటి నిరాదీక్షలు కూడా మేము వెనకబోం, అమర నిరాహార దీక్షలు కూడా వెనకబోం అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చే వాళ్ళని ఆపకండి, పెట్టే వాళ్ళని పెట్టేయండి, మాకు సహకరించండి, లేదంటే మేము తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.